ఏది రిజర్వేషన్ అనేది అది ఒక తప్పు, నేరము అని ఇప్పుడు చూసిన BJP RSS ఈ బాబు ఎవరి మీద అయినా సరే. సో ఆ క్రమంలో ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆడు, రిజర్వేషన్ అంటే తప్పు అంటాడు. ఎట్లనో మీరు చెప్పండి. రిజర్వేషన్ అంటే అది ఒక బూతు పదం లెక్క క్రియేట్ చేస్తున్నాడు. మొన్ననే Narendra modi వచ్చిన తర్వాత పది శాతం రిజర్వేషన్ అగ్రకులాలకి చేసాడు. అగ్రకులాల జనాభా ఎంత? ఐదు శాతం కూడా లేదు. ట్యాక్సులు ఓడి కడుతున్నాడు, తొంభై శాతం ట్యాక్సులు ఓడి కడుతున్నాడు. చెప్పండి, బీసీ ఎస్సీ ఎస్టీలు కడుతున్నారా లేదని నాకు చెప్పండి. మరి బీసీ ఎస్సీ ఎస్టీలు ట్యాక్సులు కడుతున్న పైసలు రాదు, కానీ యొక్క ఫలితాలు వచ్చే వరకు, ఉద్యోగాలు వచ్చే వరకు, ఇంకోటి వచ్చే వరకు అంటే తొంభై శాతం జనాభా యొక్క కష్టం కష్టం అంతా నువ్వు ఒక్కరిని దోసుకుంటావా? రిజర్వేషన్ ఉంటేనే ఇప్పటికీ మీరు యొక్క ఏది ఎమ్మెల్యేల సంఖ్య తీయండి, అదేవిధంగా హైకోర్టులలో కానీ సుప్రీంకోర్టులలో కానీ జడ్జిల సంఖ్య తీయండి, ప్రైవేట్ కంపెనీలు కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైనా నిర్ణయం తీసుకునే పొజిషన్ ఎవరున్నారో నాకు చెప్పండి. ఐదు నుంచి పది శాతం ఉన్న జనాభానే తొంభై శాతాన్ని కంట్రోల్ చేస్తున్నది. మీరు గుళ్ళ ఇప్పుడు ఒక ఎవడైనా ముస్లిం ముస్లిం మతాన్ని పాటించేటోళ్ళు ఎవరైనా ఇమాం కాగలిగినప్పుడు, క్రిస్టియానిటీ పాటించేటోళ్ళు ఎవరైనా ఈ యొక్క పాస్టర్ కాగలిగినప్పుడు, ఎవరైనా హిందుత్వాన్ని పాటించేటోళ్ళు ఎవరైనా పూజారి ఎందుకు కాకూడదు? ఎందుకు అంటే పొద్దుగాలు లేస్తే బడు పైన ఉండాలి. ఈ సుప్రీమసీ, వైట్ సుప్రీమసీ ఈ యొక్క తెల్ల తెల్ల దేశాల్లో ఉండేది ఒకప్పుడు. ఏది బ్రిటిష్ వాడు పరిపాలించినప్పుడు అమెరికాలో కానీ లేకపోతే ఎక్కడెక్కడైతే ప్రపంచంలో చాలా చోట్ల తెల్లోనిదే రాజ్యం ఉండేది, తెల్లోడు చెప్పిందే వేదం, ఓకే, మిగతా లేకుండే. కానీ ఆయా దేశాల్లో సివిల్ వార్ అయ్యి ఆయా దేశాల్లో నల్ల జాతీయులకి తెల్ల జాతీయులు కొట్టుకదచ్చి ఒకరిదొకరు చంపుకొని ఇక ఇక కొత్త చట్టాలు తెచ్చుకొని ఇక నుంచి ఆ యొక్క మెల్లమెల్లగా ఇప్పుడు దాదాపు ప్రపంచంలో ఎక్కడ కూడా ఒకప్పుడు ఉన్న పరిస్థితి అయితే లేదు. నల్ల వాళ్ళు ఎంతో మంది ప్రెసిడెంట్లు అయ్యారు. కానీ మన దేశంలో ఓకే ఈ యొక్క BJP RSS అంటే మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్తలేను, నా సొంత కవిత్వం చెప్తలేను, అది BJP spokes person Muralidhar Rao అంటే ఆయన చెప్పిండు. ఏమని? ఒక హమారా ఏక్ జేబ్ మే బ్రాహ్మణ్ హై, దూసరా జేబ్ మే బనియా హై. ఒక జేబులో బనియాలు ఉన్నారు, ఇంకో జేబులో బాపనోళ్ళు ఉన్నారు. BJP పార్టీలో తీయండి మీరు. అది అమిత్ షా, Narendra modi బీసీ కాదు. పొద్దు అందుకే అంటున్నా, ఒక ఒకరిద్దరు మంచి బాపనోళ్ళని తిడతలే, కానీ నువ్వు ఆ యొక్క నల్లగున్న బాపనోని కన్వర్టెడ్ బాప, వాడి దేశ మూలవాసి, ఆదివాసి, బీసీ ఎస్సీ ఎస్సీలకి వెళ్ళి కన్వర్ట్ కాబడ్డ వాడు, ఆ విదేశం నుంచి వచ్చినోడు, అబ్రహం తన్ని ధర్మేస్తే వచ్చినోడే ఈ యొక్క ఈస్ట్ సైడ్ అతన్ని ఎల్లగొడితే వచ్చినోడు. వీళ్ళని విగ్రహాలను మొక్కొద్దు అంటే వీడు విగ్రహాలను మొక్కుతా అనే సాంప్రదాయాన్ని, అంతకుముందు ఉన్నది విగ్రహాలు మొక్కే సాంప్రదాయాన్ని అబ్రహాం వద్దంటే ఆ యొక్క ప్రాఫెట్ అబ్రహాం ఎవరు అంటే మహమ్మద్ యొక్క ప్రవక్త లెక్క లాగా ఆయన ఒక ప్రాఫెట్. ఈ యొక్క అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే జుడాయిజము, క్రిస్టియానిటీ, ఈ మూడింటికి ఆరిజిన్ ఆ యొక్క అబ్రహాం నుంచి వచ్చింది కాబట్టి వాటిని అబ్రహామిక్ రిలీజియన్స్ అంటారు. వాళ్ళ లోపల కొంచెం కొంచెం మైనర్ డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ మెయిన్ కాన్సెప్ట్స్ కానీ మెయిన్ ఒకటే సోర్స్ ఉంటది, ఒకటే దేవుడు ఉంటాడు, దేవునికి రూపం ఉండదు, ఇవన్నీ సిమిలర్ ఉంటది. ఆ అబ్రహాం ఆ యొక్క నమ్మను, నేను విగ్రహాలు మొక్కుతా అంటే తన్ని ధర్మేస్తే వచ్చినోడే ఈ ఈస్ట్ సైడ్ వచ్చి బతికి రాపోనోడు, మీరు గుర్తుపెట్టుకోండి. సో వాడు వాడికి దగ్గర న్యాయం మాట్లాడకూడదు, న్యాయం అనేది మాట్లాడకూడదు. సో ఈ రిజర్వేషన్ సిస్టమ్ అంటే తప్పు నేరం అంటాడు. ఎట్లనో చెప్పండి. రిజర్వేషన్ అనే సిస్టమ్ లేకపోతే ఇవాళ అసెంబ్లీలో ఈ యొక్క మాదిగలు, మాలలు, లేకపోతే ఎస్సీలు, దళితులు ఉండేవారా నాకు చెప్పండి. ఈ యొక్క ఆదివాసీలు, మూలవాసీలు, ఈ యొక్క గిరిజనులు, అడవి ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఇలా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఉండేటోళ్ళు నాకు చెప్పు చెప్పండి. విద్యాలయాలు ఉండేటోళ్ళు చెప్పండి. ఇది లేదు కదా. ఈ యొక్క ఆ రాజ్యాంగం రాయకముందు, అంబేద్కర్ గారు కొట్లాడి పూనా ఒడంబడిక తేకముందు, అంతకుముందు ఈ యొక్క విద్యాలయాల్లో కానీ చదువు చదువులలో కానీ లేకపోతే చట్టసభల్లో కానీ ఎక్కడన్నా తొంభై శాతం జనాభాకి అందులో సగమన్నా ఉన్నారా? తొంభై శాతం జనాభాలో అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు వంద మంది ఉంటే అందులో యాభై మంది అన్న విద్యాలయాలు ఉన్నారా? యాభై మంది అన్న చట్టసభలు ఉన్నారా చెప్పండి. అంటే ఆ యొక్క స్వతంత్రం రాయకముందు, స్వతంత్రం రాకముందు బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎట్లున్నారో ఇప్పుడు కూడా అట్లనే ఉండమంటుండు బీసీ, ఎస్సీ, ఎస్టీలను. ఉందామా? మనం ట్యాక్సీలు కడదాము, మనం పొద్దుగాల పని చేద్దాము, మనం తాటి చెట్టు ఎక్కుదాము, మనం మగ్గం నేద్దాం, రాజ్యం నువ్వు చేయి, మా అందరు ట్యాక్స్ తీసుకో, నువ్వు రాజ్యం చేయి. కరెక్టా ఇది? అంటే ఈ వివక్ష ఇట్లనే కంటిన్యూ కావాలన్నా చెప్పండి. రిజర్వేషన్ అంటే ఎవడరా? మా జనాభా ఎంత ఉందో, మా కష్టార్జితం ఎంత ఉందో, మేము ఎన్ని ట్యాక్సులు కడుతున్నామో, మా మా ప్రాతినిధ్యం మాకు ఏమంటున్నాం. కానీ మీది తెచ్చి ఏ బాపనోడు కష్టపడి తెచ్చుకున్నది, లేకపోతే ఇంకో ఇంకో కులమోడు తెచ్చుకున్నది మాకు ఏమంటలేం కదా. ఆలోచించండి మిత్రులారా. This abuse has to be stopped. ఈ యొక్క ఫాల్స్ ప్రాపగండా, ఈ తప్పుడు ప్రచారాలు ఆగాలి. ఇది మంచిది కాదు. ఇది.